పావుగుండా నా పని పాటలు నాకు తెలపమ్మా.
పావుగొండ నా పని పాఠాలు నాతో తెలపమ్మా,
అమ్మా
నాతో తెలపమ్మా,
చిన్న చిన్న పని పాటలు తల్లి నాకు నిరపమ్మా.
అదమిటి కుమార్తె.
నాతో తెలపమ్మా తల్లి. చిన్న చిన్న పని పాటలమ్మా నాతో తెలపమ్మా, ననగన్నా జననీ.
ఆడే పాడే వయసు తల్లి నాకు చానమ్మా.
ఆహా, అదమిటి కుమార్తె,
పాల్గొన్నాలు నా తల్లి.
ఆడే పాడే వయసు తల్లి నాకొచ్చానమ్మా, ననగన్నా జననీ.
అమ్మా
అదమిటి కుమార్తె.
చూడమ్మా, నాకు తగిన పని పాటలు, నాకు తగిన ఆట పాటలైనా నాకు నేర్పు తల్లి.
ఏమ్మా? అవును తల్లి. అయినా అమ్మ చిన్నాడి బిడ్డ, మన పాల్గొన్న పరిపెట్టడంలో పనిపాటులు అంటున్నావు కుమార్తె.
అమ్మా అవును తల్లి, అవునమ్మా.
ఆ ఒక్క విధానం కూడా తెలిపి ఆలకిస్తావు కూతురా.
సరే తల్లి.
జయలక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా
అమ్మైన వేనా చిన్ని కూతురా చిన్నాడా బిడ్డ
అవునమ్మా,
గోవిందా.
నాయాడా బిడ్డ.
అమ్మ వినవీనా చిన్ని కూతుర చిన్నాడా బిడ్డ,
అవునమ్మా, అలా తెలిపింది అలాగించు కుమార్తె.
నాయాడా బిడ్డ.
కదిరి దేవుని వరమున చేత నువ్వు పుట్టినావు.
అవునమ్మా.
గోవిందా. తల్లి కదిరి దేవుని వరమున పుట్టిన వరపుత్రికవమ్మా,
అవునమ్మా,
నాయాడా బిడ్డ నీవో.
పాలుగొండ నా పని పాఠాలు నీకే వలదమ్మా.
అవునమ్మా. అమ్మా
గోవిందా. తల్లి పావు కొండానా పని
వద్దు తల్లి.
అమ్మా, పాల్గొని పని పాటలు వద్దంటున్నావు తల్లి.
బట్టలను నీకే వలదమ్మా,
ఆహా,
చిన్నాడా బిడ్డ.
6 మంది కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా.
ఆరు మంది కొడుకుల సంతోన ఆడబిడ్డవమ్మా, ఆడబిడ్డవమ్మా కుమార్తె.
అమ్మ చిన్నాడ బిడ్డ, మన పాల్గొన్న పరిపట్టణంలో నీకు పనిపాటలు వద్దు తల్లి.
అమ్మా అవును తల్లి. యాలమ్మా
నువ్వు కదిరి దేవుని వరమశాత పుట్టిండే ఆడబిడ్డవు.
కాబట్టి అమ్మా
అమ్మ చిన్నాడ బిడ్డ, ఈ చిన్ననాటి వయసులో నిన్ను నేను అద్దుగా ముద్దుగా సాకాను తల్లి.
కదమ్మా.
అయినా గాని ఈ పాల్గొన్న పరిపట్టణంలో నీకు పనిపాటలు వద్దు కుమార్తె.
అమ్మ తల్లిగారు అల్లారు ముందుకు సాకి పెంచావు కాబట్టి ఈ బంగారు మా టూటేలు ఊగమంటున్నావు కదా, అది విధానమైన తెలుపు నాలుగు అమ్మా.
చిన్నమ్మ కావున అవునమ్మా, తలుపు కుమార్తె.
జయ లక్ష్మీ రమణ గోవిందో.
గోవిందా.
ఆ రామ రామ ఓం రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఏమ్మా
బంగారు మా నోటొకటి ఆలో నేను గలేనమ్మా.
యాళ తల్లి?
ఆ
ఏమ్మా
గోవిందా బంగారమాను తోగటి ఎల్లో నేను గలేనమ్మా, నేను గలేనమ్మా.
ఆరమంది మా అన్నలుండి నా ఫలమే ఉన్నది.
అదేమిటి కుమార్తె?
వారు మంది మా ఎన్నలుండి నా ఫలమేముందమ్మా,
అవునమ్మా, ఎందులో ఫలము తల్లి?
అదేమిటమ్మా?
ఫలమేముందమ్మా.
అమ్మా ఆరు మంది నా వదులు నుండి నా సుఖమే లేదమ్మా. ఆ సుఖమే లేదమ్మా.
వారు మంది మా వదినలుండిన
అమ్మా
అదేమిటమ్మా?
సుఖమేముందమ్మా,
వద్దు తల్లి.
ఫలమేముందమ్మా.
గోవిందా, ఈ పొద్దేమో ఇంటిలోనా రేపు మంటిలోనా.
గోవిందా.
అమ్మా రేపు మంటిలోనా తల్లి.
అమ్మాయి పోద్దేమో ఇంటిలోనా రేపు మట్టిలోనా,
అమ్మా అవునమ్మా,
రేపు మట్టిలోనా.
ఈ తల్లి ఆడదానికి అమరదోయమ్మ వద్దాల మెడా.
చిన్నమ్మ వద్దు తల్లి.
మేడా.
తల్లి ఆడడానికి అమరదు నాకు అద్దాల మేడా,
అదేమిటి కుమార్తె?
ఆడదానికి అమర్త తల్లి.
ఏమ్మా?
అద్దాల మేడా.
అమ్మా చూడమ్మా, మీరు చెప్పినట్లుగానే ఎంత మాత్రమైనా ఈ బంగారం ఆ టూటెల్ల ఊగలేను.
చిన్నమ్మ, అదేమిటి తల్లి? చెప్పనట్లుగానే యాల తల్లి?
చూడమ్మా, 6 మంది నా అన్నగారున్నా కానీ 6 మంది నా వదిన గారున్నా ఏమి సుఖమ తల్లి.
ఏమ్మా? కానీ ఏమ్మా?
నాకు ఈనాడు పుట్టింట్లో సుఖమడచ్చు, రేపు నాడు మా అత్తగారింటికి వెళితే అక్కడ నాకు సుఖం వచ్చునో బాధ వచ్చునో కదా తల్లి.
ఉండొచ్చు, వెళితే అవునమ్మా.
అమ్మా, ఈ పొద్దుంటిలో రేపు మంటిలో కదా తల్లి.
ఏమ్మా? అవును కుమార్తె.
వంటి బిడ్డ వని ఒడిబట్టి సాకితే నీకెందులో ఫలం ఉంటుందమ్మా?
అవునమ్మా.
ఆడ దానికి అమర్త తల్లి అద్దాల మేడ.
అవును తల్లి.
చూడమ్మా, నాకు ఈనాడు పుట్టినిల్లు, రేపు నాడు నాకు శాశ్వత మత్తిలే కదమ్మా.
ఏమ్మా? నిజము తల్లి.
అక్కడ మా అత్తగారింట్లో నాకు సుఖం వచ్చినో బాధ వచ్చినో అది నీకు తెలుసునా నాకు తెలుసునమ్మా.
తెలీదు కదమ్మా.
ఆ బాధ సుఖం తెలాలంటే మా అత్తగారింటికి వెళ్తేనే కదా తెలిసేది.
అందుకని
అందుకని నా మనసారా చిన్న కోరికమ్మా, అడిగినందుకు కోపం లేదా అమ్మా?
అదే మీ కోరిక తల్లి. నీ మీద నాకు యా మాత్రం కోపం లేదు కుమార్తె.
నువ్వు అడిగితే కొడతావు, కొడితే మా అయిపోయి చెప్తా.
చిన్నమ్మ ఎలా చెప్పద్దులే.
అమ్మా చూడమ్మా, మా అన్నగారు వేసిన ఆ 7 ఎకరాలు తెలిసిన కాలిపోతాను తల్లి.
చిన్నమ్మ, అమ్మ చిన్నాడు బిడ్డ.
నువ్వు పంపేకున్నావు నీ మీద నేను అలుగుతాను పో.
చిన్నమ్మ, అదేమిటమ్మా?
అమ్మా
6 మంది మీ అన్నగారి సేద్దాలు చూడాలని ఆ
అవునమ్మా,
వద్దు.
ఎడకరాలు తెలుసుని కావలిపోవాలని అంటున్నావా తల్లి? ఆ ఒక్క విధానం కూడా తెలిపింది నాలుగిస్తావు కుమార్తె.
ఎలాగ పంపిస్తారా
జయ లక్ష్మీ రమణ గోవిందా.
అమ్మా? ఎలాగ పంపిస్తావు?